కౌజు పిట్టల పెంపకంలో అపార అనుభవాన్ని గడించినటువంటి రైతు మనతో ఉన్నారు. గత 15 ఏళ్లుగా వీటిని పెంచుతూ లాభాలు గడిస్తున్నాడా, నష్టాలు చూస్తున్నాడా అనేటువంటి వివరాలు తెలుసుకుందాం. మనం ఇప్పుడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం పన్యనాయక్ తండా శివారు కొత్త తండలో ఉన్నాం. ఈ తండాకు చెందినటువంటి రైతు పూలే గారు మనతో ఉన్నారు. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఈ కౌజు పిట్టల పెంపకం అనేటువంటిది నీకు చేపట్టాలని ఎందుకు అనిపించింది?
కౌజు పిట్టల పెంపకం చేపట్టాలని ఎట్లా అనిపించింది అంటే మనకు ఇవి ఏం చేయాలి, మనకు ఏం చేస్తే మంచిగా ఉంటుంది, అందరు కౌజు పిట్టలు చేసుకుంటున్నారు కదా పెంపకం కానీ మనం కూడా పెట్టినాము. పెట్టారకు కొద్ది లాభాలు మంచి ఫస్ట్ సారి లాభాలు వచ్చింది, మళ్ళీ ఇంక ఇంత లాభం వస్తుందని పెట్టుకుంటూ పోతాను. ఇక
మొట్టమొదట నువ్వు ఎన్నిటితోటి స్టార్ట్ చేసినావు? షెడ్డుకి ఎంత అయింది? పిల్లలు ఎన్ని పెంచినావు
పిల్లలు 1200 ఇచ్చిన ఫస్ట్ షెడ్డు, తర్వాత ఇంట్లో వేసిన ఫస్ట్లో ఇంట్లో వేసినాక తర్వాత షెడ్డు కట్టించిన, షెడ్డు కట్టించినాక మళ్ళీ తర్వాత పెంచుకుంటూ పెంచుకుంటూ లాభాలు వస్తా అంటే ఇక పెంచుకుంటూ పెంచుకుంటూ పోతూనే ఉన్నా.
ఫస్ట్? అంటే ఒక్కో పిల్లకి ఎంత ఖర్చు అయింది? ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఒక్కొక్క పిల్లకు 11 రూపాయలు అయింది ట్రాన్స్పోర్ట్ తోటి.
11 రూపాయలు.
ట్రాన్స్పోర్ట్ 11 రూపాయలు అయితే ఇక వాటి సాదుకుంటా జోడి 150 రూపాయల దాకా అమ్ముకునేది నేను పైన.
అంటే నువ్వు 1200 తీసుకొస్తే అందులో ఎన్ని బతికినాయి, ఎన్ని పోయినాయి?
1200 అప్పుడు తెలియక 2000 పోయినాయి.
2000.
1200 అది 200 పోయినాయి.
200 200 పోయినాయి. అంటే 1000 అమ్ముకున్నావు.
1000 అమ్ముకున్నా.
1000కి ఎన్ని వచ్చినాయి డబ్బులు?
1000 వీటికి 150 చొప్పున లెక్క చేస్తే ఎంత ఉంటుంది మాట,
1000 అంటే 150 అంటే
ఒక 15,000 20,000 దాకా వచ్చినాయి.
15,000. మళ్ళీ 20 ఎట్లా వస్తాయి? 15,000 వస్తాయి.
15,000
ఈ 15,000 వచ్చినాయి. పెట్టుబడి ఎంత అయింది?
పెట్టుబడి 1200కు పిల్లకు 10 రూపాయల చొప్పున ఉంటుంది.
అంటే ఓ మోస్తరులో అయితే లాభం గడించినావు.
లాభం గడించిన
అంటే లాభం బాగానే ఉన్నదా ఏం లేకపోతే వీటి పెంచడం వల్ల లాభం బాగానే ఉన్నది?
మంచిగానే ఉన్నది, లాభం మంచిగానే ఉన్నది, బాగానే ఉన్నది.
అంటే నీకు మార్కెటింగ్ అనేటువంటిది ఎట్లున్నది?
మరి
బయటికి పోతే వాళ్ళ ఇంట్రెస్ట్ కొనేటువంటి వాళ్ళు?
అప్పుడు లేదు కోరింటి వాళ్ళు, నేను బయటనే అమ్ముకునేది, బయట చిల్లరగా అమ్ముకునేది, లేకపోతే బండి మీద పోయి బయట ఊళ్ళల్లో అమ్ముకునేది, నేనే అమ్ముకునేది.
నీవు పెంచుకునే నువ్వే అమ్ముకుంటావు. ఇంకా కొంచెం మరి ఎక్కువ రావాలి కదా నువ్వు పెంచుకున్నా
నేను ఎక్కువ వచ్చింది మనం లెక్క చూస్తా మన ఇంటి దానికి లెక్క ఏం లేదు, పోతా అంటే పోతా అంటే పోతా అంటే అమ్మేస్తా అంటాం.
అంటే ఇక మొత్తం ఇక లెక్క ఏం లేదు. ఇక మనం ఎంతో వస్తా అంటే పెరుగుతూ అంటే అమ్మేస్తా అంటావు. ఎన్ని రోజుల పాటు పెంచుతారు కౌజు పిట్టలు?
ఇది నెల రోజులు దాకా పెంచుతాం అమ్మాడు.
ఒక నెలకు అమ్మేయడమే. నెలకి ఎంత సైజ్ ఎంత వస్తుంది?
నెల సైజు 200 గ్రాములు వస్తుంది.
200 గ్రాములు వస్తుంది. మరి ఇంకా కొంచెం ఇంకో 10 రోజులు ఆపితే పెరిగే అవకాశం ఉంటుందా? ఆ పిల్ల అంతే ఉంటుందా?
పెరుగుతుంది, పావు కిలో అవుతుంది కానీ పెరగదు ఇక అంతే, పెరగదు,
ఇక పెరిగేది. ఈ దాన ఖర్చులు గిన ఎక్కువ భరించాల్సి వస్తుంది.
ఎక్కువ భరించాల్సింది.
ఎంత మీరు కొనుగోలు చేసినటువంటి దాంట్లో వేస్తారా లేకపోతే మీరు ఏమన్నా తయారు చేసుకుంటారా?
మేము కొనుక్కొని వచ్చింది, ఇప్పుడు కొనుక్కొని వస్తేనే పెట్టుకుంటున్నాం.
30 రోజులు ఒక 1000 పిల్లలు ఎన్ని కిలోల దాన తింటాయి?
ఒక 30 ఏవి పిల్లలు అంటే ఓ 7 బత్తా 6 బత్తాలు తింటాయి.
బస్తా అంటే ఎన్ని కేజీలు?
ఈ బస్తా అంటే 50 కేజీలు ఉంటుంది, 70 కేజీలు ఉంటుంది.
50 కేజీల బస్తా అనుకుందాం. ఎంత ఉంటుంది కాస్ట్?
కాస్ట్ 2200, 2300, 2400 ఉంటుంది అట్లా.
2200 అంటే మరి ఖర్చు బాగానే వస్తుంది కదా.
బాగానే వస్తుంది, బాగానే వస్తుంది కానీ మనం మోటార్లు పోవద్దు ఎక్కువ.
వస్తుంది, ఎక్కువ పోవద్దు. పోవద్దంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలి మనం?
ఇప్పుడు లైటింగ్ చూసుకోవాలి, వేడి చూసుకోవాలి, టెంపరేచర్ ఎంత కావాలంటే అంత ఇచ్చుకోవాలి మనం. పిల్ల అడ్డం పడుతుందా, మరి పిల్ల హుషారుగా తిరుగుతుందా, జాగ్రత్త, అది జాగ్రత్త చూసుకోవాలి.
అంటే కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఏమన్నా రోగాలు గుర్తించారా వాటికి వచ్చేటి?
రోగాలు ఏం రావు వాటికి ఎక్కువ, రోగాలు రావు, చనిపోవడం ఏం అవకాశం ఉండదు. కానీ ఫస్ట్ చిన్నప్పుడు బూడింగ్లోనే చూసుకోవాలి మంచిగా.
ఫస్ట్ పెద్ద అయినాక ఏం కాదు. కానీ అంటే మార్కెటింగ్ జనాలు ఇప్పుడు మీరు బయటికి మీరే తీసుకెళ్తా ఉన్నారు కదా, ఈ తీసుకెళ్ళినటువంటి సమయంలో కొనేటువంటి వాళ్ళు ఇంట్రెస్ట్ ఉంటారా లేకపోతే పెంచినవి మనకు వద్దని ఏమన్నా
పెద్ద అయినాక ఏం కాదు. పెంచిన బాగా చాలా చాలా మంది మంచిగా కొంటారు.
కొంటారు?
ఎవరో ఒకరు ఇవ్వద్దు అని అనుకుంటారు. ఇది వందల ఒకరు అంతే. ఏ విషయం సమానైనా ఇక అంతే కదా.
అంటే నువ్వంటేనో నువ్వు తిరిగి అమ్ముకుంటాను, కొంతమంది రైతులకు వీలు పడదు.
వీలు పడుతుంది.
ఇలాంటి వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చుకో అంటే వాళ్ళ దగ్గర ఎవరు కొంటారు?
వాళ్ళు వాళ్ళు ఎవరు కొంటారంటే హోటళ్ళ, లేకపోతే ఈ కోళ్ళ షెడ్డులలో, కోళ్ళ చికెన్ సెంటర్లలో వాటిలో చూసుకొని అమ్ముకోవాలి.
అంటే మనం పెంచే సాధారణంగా 1000, 2000 ఎక్కువ సంఖ్యలో పెంచుతాం కదా, అన్ని కొనాలంటే ఎవరు వస్తారు?
ఎవరు రారు, ఇబ్బంది పడవలసిందే ఉంటుంది.
ఇబ్బంది ఉంటుంది. మరి నువ్వు 15 ఏళ్ళ నుంచి పెంచుతాను, నువ్వే అమ్ముకుంటావు.
మరి నేను సొంతంగా అమ్ముకుంటున్నా కాబట్టి నాకు రెండు తీర్ల ధైర్యం ఉన్నది.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు నేను ఒక 1000 పిల్లలు పెంచిన, నేను అమ్ముకోవడానికి ఇబ్బంది పడతాను అనుకో, అంటే నువ్వు తిరుగుతావు కాబట్టి అమ్ముకుంటాను, నేను ఎవరిని చూసుకోవాలంటానా?
పెంచినాను. చూసుకోవాలి, నువ్వు బయట ఎక్కడైనా మార్కెట్ అయినా చూసుకోవాలి, లేకపోతే చికెన్ సెంటర్లో అయినా చూసుకోవాలి.
అంటే నీకు 15 ఏళ్ళ అనుభవం ఉన్నది కదా, ఫలానా ఇక్కడ అమ్మితే ఎక్కువ వస్తాయి, ఇక్కడ అమ్మితే ఎక్కువ వస్తాయి అని నీకు తెలిసి ఉంటుంది కదా, నీకు తెలిసి ఉంటుంది, వేరే వాళ్ళకి చెప్పు
నాకు తెలిసి ఉంటుంది, తెలిసి ఉంటుంది. ఇప్పుడు ఎందుకు చెప్తే మన సొమ్మే మనం పోవాలి కదా.
అంతే, నీకు చెప్పవు ఇక నువ్వు ఎట్టి పరిస్థితుల.
చెప్తాం కానీ ఇక వాళ్ళు చేసుకోలేరు కదా. ఇప్పుడు అందరూ చేసుకోలేరు, దాంతో ఓపిక ఉండదు.
అందరు చేయలేరు.
చెప్తాం, చెప్పంగానే వాళ్ళు పోయి బండి మీద పోయి అమ్ముకోలేరు కొంతమంది, చాలా మంది.
నువ్వు మొట్టమొదట 1200 పిల్లలతో స్టార్ట్ చేసినావు, ఇప్పుడు ఎన్ని పెంచుతాను?
ఇప్పుడు 2000 ఉన్నాయి.
2000 పిల్లలు పెంచుతావు. 2000 పిల్లల్ని ఎన్ని రోజులలో అమ్ముతావు నువ్వు?
ఎన్ని రోజులు అంటే నేను రోజు 100 రూపాయల 100 పిట్టల చొప్పున అమ్ముకుంటా.
100 పిట్టలు చొప్పున. అంటే ఎక్కువ పోవా?
ఎక్కువ పోతే కానీ నేను తిరగవద్దు, తిరగలేను.
నువ్వు నీ వీళ్ళు పట్టుకొని నువ్వు చూసుకునే ఇలాంటివి కూడా కొన్ని ఉంటాయి కాబట్టి
నా ఇల్లు పట్టుకొని తిరుగుతా. ఇక వానలు కొంత చలి పెడతా అంటే ఇబ్బందులు ఉంటాయి కదా.
ఇక తిరగడం కూడా. సాధారణంగా ఇప్పుడు మనకు బయట దొరికేటువంటి కౌజు పిట్టలు ఉంటాయి, ఇప్పుడు మీరు పెంచినటువంటి పిట్టలు ఉంటాయి.
ఉంటాయి.
ఈ అంటే బయట ఉన్నటువంటి మంచి టేస్ట్ ఉంటాయి, ఈ పెంచినటువంటి టేస్ట్ ఉంటాయి అంటారు, నిజమేనా?
ఇప్పుడు బయలుదేరి కోడికి నాటుకోడికి తేడా ఉన్నట్టు ఉంటుంది అంతే.
మరి ఎక్కువ మరి నాటుకోడిని ఇష్టపడతాం కదా,
నాటుకోడి దొరకదు కదా, ఇక ఏదో ఒకటని తింటా అంటారు ఇక అంతే.
ఏదో ఒకటి అని తింటారు అంతే. అంటే ఒకవేళ అంటే నువ్వు 150 రూపాయలకు జత ఇస్తాను, బయట ఈ కొని దొరికేటువంటివి కనీసం 300కు ఒకటే ఇస్తారు.
ఇది కిలా అది పిట్ట, రైట్.
కిలో ఇక్కడ ఒక పిట్ట, ఒక పిట్ట.
ఒక పిట్ట వాని మరి అది లేవు, మరి ఎక్కడ లేవు ఇప్పుడు మందుల వల్ల, ఈ కోతుల వల్ల గుడ్డ ఏ పక్షి దొరకదు.
లేదు, దొరకడం లేదు. మొత్తం మీద ఇప్పుడు ఈ కౌజు పిట్టల పెంపకం అనేటువంటిది లాభంతో కూడుకున్నటువంటిదా, నష్టాలు చూసేటువంటిదా?
లాభమే ఉంటుంది, లాభమే ఉంటుంది, చేసుకుంటే లాభమే ఉంటుంది.
లాభమే ఉంటుంది. అంటే ఇప్పుడు ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు పెంచుకోవచ్చు అంటావు.
ఫస్ట్ వాళ్ళు పెంచుకోవచ్చు. ఈ బూడికి సిస్టమ్ తెలిసిన వాళ్ళతోటి ఆడుకోవాలి, తెలుసుకోవాలి. తెలుసుకున్నాక వాళ్ళు సలహా చెప్తే వాళ్ళతోటి ఇక మెదులుకోవాలి, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లనే.
ఒక వ్యక్తి కొత్తగా ఇప్పుడు ఒక షెడ్ ఏర్పాటు చేయాలనుకున్నాడు, మొత్తం మీద ఎంత ఖర్చు వస్తుంది? షెడ్కి ఎంత వస్తుంది, పిల్లలకి ఎంత వస్తుంది, దానాకి ఎంత వస్తుంది?
అది షెడ్డు ఒక పిల్లని 1000 పిల్లలను పెట్టుకుంటాం అనుకో, 1 లక్ష రూపాయల షెడ్డులో సరిపోతుంది.
1,00,000 రూపాయలు షెడ్ వేయాలి. పిల్లలు ఒక 10,000 రూపాయలు పెట్టైనా, 10 రూపాయలకు ఒక పిల్ల అయినా 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టాలి.
పెట్టవచ్చు 3-4 వేలు ఎప్పుడు
దానాకు ఒక 3-4 వేలు. మొత్తం మీద షెడ్ అయితే ఎప్పటికి ఉంటుంది కాబట్టి ఒక నెల లోపు 15,000 పెట్టుబడి పెడితే 30,000 వరకు వస్తుందా?
వస్తుంది.
ఓకే, ఇదండి పరిస్థితి. కేవలం 15,000 రూపాయల పెట్టుబడితోటి ఈ యొక్క పెంపకాన్ని కనుక చేపట్టుకుంటే నెలకు 30,000 వరకు ఆదాయాన్ని గడించేటువంటి అవకాశం ఉంటుందని రైతు పూలే గారు చెబుతున్నారు.